ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఎందుకు ఏమిటి అని ప్రశ్నించకుండా ఈ మారుతిని తాకుతూ మే 5 లోపు ఇది చూస్తే మే 6 కల్లా కూడా ఎంతటి పెద్ద కోరిక అయినా కానీ తప్పకుండా తీరుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అందించాలి అనుకుంటుంది. మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, ఎప్పుడైనా కానీ దుర్గమ్మ తల్లి మనకి ఏ సందేశాన్ని అందించినా కానీ అది ఖచ్చితంగా మన జీవితాన్ని బాగు చేసేదే అయి ఉంటుంది అని చెప్పి నేనైతే 100కి 1000% నమ్ముతాను. నాతో పాటు దుర్గమ్మ తల్లి భక్తులందరూ కూడా నమ్ముతారు అని చెప్పి నాకు తెలుసు. మరి నమ్మినప్పుడు ఎందుకు ఏమిటి అని చెప్పి మనం దుర్గమ్మ తల్లిని ఎందుకు ప్రశ్నిస్తాము? ఎందుకంటే దుర్గమ్మ తల్లి ఏది చేసినా కూడా అది మన మంచి కోసమే కదా. అటువంటప్పుడు ప్రశ్నించాల్సిన అవసరమే లేదు. కనుక నేనైతే దుర్గమ్మ తల్లి మీద పూర్తి నమ్మకంతో ఈ మారుతిని తాకుతున్నాను. నాతో పాటు మీరు కూడా తాకి మే 5 లోపు కనుక ఇది వింటే మే 6 కల్లా కూడా మన కోరిక ఏదైనా కానీ తీరిపోతుంది అని చెప్పి దుర్గమ్మ తల్లి చెప్తుంది. అంటే కనుక ఎంతటి పెద్ద సమస్య అయినా కానీ ఆ సమస్య నుంచి మనం బయటపడి ఆ కోరిక అనేది తీరి ఆనందంగా ఉండవచ్చు. అసలు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు మీద చాలా కోతులు అనేవి ఉన్నవి. కోతులు అంటే మనం సాక్షాత్తు ఆ యొక్క హనుమంతుని యొక్క స్వరూపంగా భావిస్తూ ఉంటాం కదా. కోతులు అన్నాక అల్లరి చేస్తూ ఉంటాయి. ఆ చెట్టు మీదకి ఈ చెట్టు మీదకి దూకుతూ ఉంటాయి. ఎక్కువగా గంతులు వేస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ కోతులు కూడా ఎంతో సంతోషంగా అడవిలో తిరుగుతూ వచ్చినవి తింటూ ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటున్నాయి. అయితే ఇక ఈ కోతులన్నీ కూడా ఒక చెట్టు మీద ఉన్నప్పుడు ఒక కోతికి మాత్రం కింద ఒక పాము కనిపించింది. ఆ పాము పాకేటప్పుడు అటు ఇటు మెలికలు తిరుగుతూ మనకి కనిపిస్తుంది కదా, అదేవిధంగా కోతికి కూడా కనిపించింది. కానీ కోతి మనసులో ఏమనుకుందంటే కనుక, ఈ పామేంటి ఇంత స్టైల్గా పోతుంది, చక్కగా నడుం తిప్పుకుంటూ వయ్యారంగా నడుస్తుంది అని చెప్పి ఆ యొక్క పాముని చూడంగానే కోతికి శరమని చెప్పి కోపం వస్తుంది. కోపం వచ్చి చెట్టు మీద నుంచి ఒక్కసారిగా కిందకు దూకి పాము మెడ దగ్గర, అంటే పాము తల ఉంటుంది కదా, ఆ తల దగ్గర గట్టిగా రెండు చేతులతో నొక్కి పట్టుకుంది. ఆ కోతి అలా పట్టుకున్న తర్వాత ఒక్క నిమిషం దానికి చాలా ఆ పాము మీద కోపంగా దూకింది కదా, ఆ కోపం అంతా కూడా ఆ పాము మెడని గట్టిగా నొక్కడంలోనే చూపించేసింది అన్నమాట. ఇక సైలెంట్గా పైనున్న చెట్టు మీద ఉన్న కోతులన్నీ కూడా ఈ కోతికలనే చూస్తూ ఉన్నాయి. అసలు ఏం జరుగుతుంది ఈ కోతికి, ఏంటి ఇంత ధైర్యం, అసలు సరాసరి పామునే పట్టుకుంది వెళ్ళి అని చెప్పి ఏవి గొడవ చేయకుండా పిన్ డ్రాప్ సైలెంట్ అంటే అసలు ఎక్కడ నిశ్శబ్దం అంటే అంత సౌండ్ అనేది లేకుండా నిశ్శబ్దంగా చూస్తూ ఉన్నాయన్నమాట. ఆ నిశ్శబ్దాన్ని తలుచుకుని ఈ కోతికి చాలా భయం వేసింది. భయం వేసి ఒక్కసారిగా తన మైండ్లో నుంచి అంటే ఆ భ్రమలో ఆ కోపంలో నుంచి బయటికి వచ్చి, అసలు నేను ఏం చేశాను, నేనేంటి పామును పట్టుకున్నాను, వామ్మో ఈ పాము నన్ను కరిస్తే నాకు విషమంతా ఒళ్ళంతా పాకేస్తుంది, నేను చచ్చిపోతాను కూడా, ఈ పాముని అసలు నేను ఎలా పట్టుకున్నాను అని చెప్పి ఆ యొక్క మైకంలోకి వచ్చేస్తుంది అన్నమాట. ఆ కోతి వచ్చి చాలా భయం భయంగా కాళ్ళు చేతులు గడగడ వణుకుతూ ఉన్నాయి. పాముని వదలాలంటే భయమేస్తుంది. ఇక అటుగా ఒక గురువు అంటే ఒక పెద్ద ఆయన, ఒక మహర్షి అనే ఆయన తపస్సు చేసుకుంటూ అటుగా వెళ్తూ ఉన్నాడు అన్నమాట. అలా వెళ్తూ ఉండడం చూసిన కోతి అతన్ని చూసి అడుగుతుంది, స్వామి నేను ఏదో పొరపాటున ఈ పాముని పట్టుకున్నాను, ఈ పామును వదలాలంటే భయం వేస్తుంది స్వామి, ఇప్పుడు ఈ పాముని వదిలానే అనుకో నన్ను కాటేస్తుంది కదా, ఎలా ఇప్పుడు నన్ను రక్షించండి స్వామి అని చెప్పి ఆ యొక్క స్వామిని ఈ కోతి అడుగుతుందన్నమాట. అప్పుడు స్వామి, నాటకాలు ఆడవా కోతి, నువ్వు ఆ యొక్క పాముని ఎప్పుడో చంపేశావు, నువ్వు ఇక ధైర్యంగా ఆ పాముని కింద వదిలేసి పెట్టేసి నువ్వు చెట్టు మీదకి వెళ్ళి ఆడుకో పో అని చెప్పి ఈ యొక్క గురువు చెప్తాడన్నమాట. ఏంటి నేను పాముని చంపేశానా, పాము చచ్చిపోయిందా అని చెప్పి నమ్మకం లేకపోయినా కూడా ఆ పాములో ఎటువంటి కదలికలు అనేవి లేకపోవడంతో ఇక తను చాలా ధైర్యంగా తెచ్చుకుని ఆ యొక్క పాముని కిందకి వదిలేస్తుందన్నమాట. వదిలేసిన తర్వాత నిజంగానే పాము చచ్చిపోయింది. ఎప్పుడైతే ఆ పాము యొక్క కోపం అంతా పాము యొక్క మెడ మీద పెట్టి చూపించిందో ఆ క్షణంలోనే పాము తన యొక్క ప్రాణాలు అయితే ఆ పాము ప్రాణాలు వదిలేసింది. కానీ ఈ యొక్క కోతి ఎప్పుడైతే ఆ పామును వదిలేసి నిజం తెలుసుకుని నేను పాముని చంపేశాను అనే ఒక ధైర్యాన్ని తన ఫేస్లో చూపించిందో ఆ క్షణంలోనే ఆ చెట్టు మీద ఉన్న కోతులన్నీ కూడా ఒక్కసారిగా కిందకి దిగి ఆ యొక్క పాముని పొగడడం అయితే మొదలుపెట్టాయన్నమాట. ఓ నాకు తెలుసు నువ్వు ఆ పాముని చంపుతావని చెప్పి నేను అనుకున్నట్లుగానే నువ్వు చంపేశావు, చాలా మంచి పని చేశావు, నీకు చాలా ధైర్యం ఎక్కువ, చాలా తెలివి ఎక్కువంటే చాలా ఎక్కువంటే చాలా చాకచక్యంతో నువ్వు ఆ పాముని చంపేశావు, ఎంతైనా నువ్వు గ్రేట్, నువ్వు ఇది, నువ్వు అది, నువ్వు పెద్ద తోపు అని చెప్పి ఆ యొక్క కోతిని పొగడడం అయితే మొదలుపెట్టాయన్నమాట. అయితే ఇక్కడితో మనకి కథ అనేది పూర్తిగా ముగుస్తుంది. అయితే ఇక్కడి నుంచి దుర్గమ్మ తల్లి మనకు చెప్పాలి అనుకునే సందేశం ఏమిటో, ఆ ఆంతర్యం ఏమిటో మనకి ఇక్కడి నుంచి తెలుస్తుంది బిడ్డ. ఎప్పుడైతే కోతి పాముని చంపింది అని చెప్పి తెలిసిందో ఆ క్షణంలోనే మిగతా కోతులు అంటే మిగతా కోతులన్నీ కూడా కిందకి దిగి ఈ కోతి గ్రేట్, ఈ కోతి చాలా ధైర్యవంతురాలు అని చెప్పి పొగడ్డం మొదలుపెట్టాయి. అంటే ఆ కోతి అంతకుముందు పాము బ్రతికే ఉంది అని చెప్పి అనుకుని తనకి చాలా భయంగా ఉన్నప్పుడు ఆ క్షణంలో తన చేతులు కాళ్ళు గడగడ వణికిపోతున్నప్పుడు ఈ పైనుంచి చూస్తున్న కోతులన్నీ కూడా కిందకి దిగి నీకేం కాదు, నువ్వు భయపడకు, నువ్వు టెన్షన్ పడకు, ఆ యొక్క పాముని ఏం చెయ్యలేదు, నీకు ఏదైనా అయితే వెనకాల మేము ఉన్నాం కదా నీకు సపోర్ట్ చేయడానికి అని చెప్పి ఏ కోతి కూడా ఈ కోతి భయాన్ని భయపడుతున్న క్షణంలో వచ్చి ధైర్యాన్ని ఇవ్వలేదు. ఎప్పుడైతే ఈ యొక్క కోతి ఆ పాముని చంపేసిందో ఆ క్షణంలో ఆ పాముని వదిలిపెట్టిన తర్వాత పాము చచ్చిపోయింది అని చెప్పి తెలుసుకున్న మిగతా కోతులన్నీ కూడా ఈ కోతిని పొగడ్డం మొదలుపెట్టాయి. అదే ఆ పాము నిజంగా బ్రతికి ఉండి ఈ యొక్క కోతిని కనుక వదిలిపెట్టిన మరుక్షణంలో ఆ పాము కనుక కాటేసి ఉంటే ఆ చెట్టు మీద ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు తోపు, నువ్వు గ్రేటు అని చెప్పి పొగిడిన కోతులు ఉన్నాయో అవే కోతులు ఈ కోతికి చాలా మంచి పని అయింది, అయినా అంత పొగరెందుకు, అసలు పాము జోలికి మనం వెళ్ళడం తప్పు కదా, ఆ పాము కాటేస్తే చచ్చిపోతామని చెప్పి తెలుసు కూడా ఇది ఆగక చెట్టు మీద దూకి మరీ ఆ పామును పట్టుకుంది, తప్పంతా ఈ కోతిదే అని చెప్పి నిందించాయి. చచ్చినా నిందిస్తాయి, ధైర్యంగా నుంచుంటే క్లాప్స్ కొడతాయి, భయపడుతున్నప్పుడు ఎవరూ కూడా రారన్నమాట. అంటే ఈ కథ ద్వారా నువ్వు తెలుసుకోవాల్సిన నీతి ఏంటి అంటే కనుక బిడ్డ, నువ్వు ఏదైనా సాధించినప్పుడు నలుగురు నీ పక్కన ఉండి శభాష్ అని చెప్పి నిన్ను పొగుడుతారు.
నువ్వు భయంతో, కష్టాల్లో, ఆందోళనతో ఉన్నప్పుడు నీకు తోడుగా నీ వెన్నంటే అంటే ఎవ్వరూ కూడా ఉండరు. అదే నువ్వు ఏదన్నా అసహాయం అడిగినప్పుడు, అసహాయాన్ని వారి నుంచి నువ్వు కోరుకున్నప్పుడు ఎవ్వరూ కూడా నీకు చేయడానికి ముందుకు ఉండరు. నువ్వు ఏదైనా తప్పు చేసినప్పుడు నిన్ను నిందించడానికి అదే జనం ముందుంటారు బిడ్డ. ఈ జనం గురించి ఈ యొక్క తెలివితేటలు అంటే ఆ జనాలు నీ మీద చూపించే తెలివితేటలు ఊసర వెళ్ళి రంగు మార్చినట్లుగా ఆ యొక్క జనాలు నీ యొక్క స్థితి గతి పరిస్థితులను బట్టి వారి యొక్క తెలివితేటలను నీ దగ్గరికి వచ్చి ప్రదర్శిస్తూ ఉంటారు. అసలు ఏది మంచి ఏది చెడు అని చెప్పి నీకు పూర్తిగా తెలుసు. ఎవరు ఎటువంటి వారో కూడా నీకు పూర్తిగా తెలుసు. అటువంటి వారి గురించి ఏ క్షణం కూడా నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. నీ కోసం, నీ కడుపున పుట్టిన పిల్లల కోసం, నీ భర్త కోసం లేదా నీ భార్య కోసం, నీ యొక్క సంసారాన్ని బాగు చేసుకోవడం కోసం, వీటి గురించి మాత్రమే నీ యొక్క ఆలోచనలు ఉండాలి. నీ యొక్క సంతోషం అనేది నీలోనే ఉంటుంది తల్లి. ఆ సంతోషాన్ని నీకు నువ్వు ఎలా గుర్తించుకోవాలో కూడా నీకు తెలుసు. నీ యొక్క కష్టాన్ని నీకు నువ్వు ఎలా తెచ్చుకుని బాధపడుతున్నావో నీ యొక్క సంతోషం కూడా నీ చేతుల్లోనే ఉంటుంది. కనుక ఎదుటివారు నీ గురించి ఏమనుకుంటున్నారు, ఎదుటివారు నిన్ను మెచ్చుకుంటున్నారా, తిట్టుకుంటున్నారా, ఎదుటివారు నిన్ను పొగడాలి అని చెప్పి చూడడం, ఎదుటివారి యొక్క క్లాప్స్ కోసం ఎదురు చూస్తూ ఉండడం, ఇవి ఏవి కూడా నీ జీవితంలో అవసరమే లేదు. అవసరానికి ఎవ్వరూ నీ దగ్గరికి రారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవ్వరూ నిన్ను ఆదుకోరు. అదే జనం నువ్వు ఏదైనా సాధించినప్పుడు మేము మీ వాళ్ళము అని చెప్పి నీ పక్కకు వచ్చి నుంచుంటారు. అదే జనం నువ్వు ఏదైనా తప్పు చేసినప్పుడు వాడు మావాడు కాదు, పరాయివాడు అని చెప్పి చెప్తారు. వారి కోసం నీ యొక్క సమయాన్ని, నీ యొక్క ఆరోగ్యాన్ని, నీ యొక్క మైండ్ సెట్ని వేటిని కూడా వాడాల్సిన అవసరమే లేదు. ఈ యొక్క జీవితం నీది, నీకు నచ్చినట్లుగా నువ్వు బ్రతకాలి. కనుక ఎవరి కోసం నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మొదట నీ నుంచి నువ్వు దూరం చేసుకోవాల్సింది ఏదైనా ఉంది అంటే కనుక అది కేవలం నీ యొక్క భయం, నీ యొక్క మొహమాటం, నీ యొక్క చేతగానితనం. వీటన్నింటినీ కూడా నువ్వు దూరం చేసుకుని నీ దగ్గర చాలా తెలివితేటలు అనేవి దాచుకుని ఉంచుకున్నావు కదా బిడ్డ, అవి ఒక్కొక్కటిగా తీసి వాటిని ఎలా వాడుకుంటే నువ్వు జీవితంలో ఒక గొప్ప స్థాయిలో నువ్వు ఎదగలుగుతావు అని చెప్పి ఆలోచించుకుని ఒక్కొక్కటిగా దాన్ని తీసే ప్రయత్నం చెయ్యి. అవి నీ జీవితానికి, నీ ఎదుగుదలకు ఉపయోగపడే ప్రధానమైన మెట్లు. ఆ మెట్లను ఎక్కుతూ ఉంటే ఎదుటివారు నిన్ను ఇప్పటి వరకు హేళన చేసి ఉంటే ఆ హేళన చేసిన నోటితోనే నిన్ను శభాష్ అని చెప్పి మెచ్చుకోవడం కోసం కూడా నువ్వు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీవు బాధపడితే ఆ నొప్పి నీకే తెలుస్తుంది. నువ్వు సంతోషపడితే ఆ ఆనందం కూడా నీకే తెలుస్తుంది. ఇప్పుడు నీ ఎదురుగా శభాష్ అని చెప్పి చాటుకు వెళ్ళి నీ మీద పడే జనం మధ్యలో బతుకుతున్నావు నువ్వు. కనుక వారి యొక్క సంతోషం కోసం, వారి యొక్క చప్పట్ల కోసం, వారు నిన్ను మెచ్చుకోవడం కోసం ఏదీ కూడా అవసరం లేదు బిడ్డ. నీ కోసం నువ్వు బ్రతుకు, అదే నీకు చాలా అంటే చాలా ముఖ్యం అని చెప్పి గుర్తుంచుకో. ఇక నన్ను ఎందుకు, ఏమిటి, ఎందుకు దుర్గమ్మ తల్లి ఇదంతా చెప్తున్నావు మాకు అని చెప్పి అనకు. మే 5 లోపు ఇది నీవు వింటే గనక మే 5 నుంచి నేను చెప్పినట్లు నువ్వు నడిచే ప్రయత్నం చెయ్యి. ఎవరైనా సరే నీ చుట్టూ వారంతట వారే తిరుగుతారు. ఒకవేళ తిరగకపోయినా కానీ వారి గురించి అసలు సెకను కాదు కదా, అర సెకను కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. నువ్వు ఆలోచించినా కూడా నీకు కష్టంలో వారు తోడుగా ఉండరు కదా బిడ్డ. ఈ యొక్క జీవితంలో నీ కష్టం నువ్వే పడాలి, నీ నష్టం నువ్వే పూడ్చుకోవాలి, నీ యొక్క సంతోషాన్ని నువ్వే అనుభవించాలి. కనుక నువ్వు ఏ కష్టం ఇప్పటి వరకు నిన్ను ఇబ్బంది పెట్టిందో నీ యొక్క ప్రతి కష్టం నేర్పించిన అనుభవాల పాఠాలను నువ్వు ఆధారంగా చేసుకుని ఆ యొక్క అనుభవాలనే నీ యొక్క ఎదుగుదలకు ఒక్కొక్క మెట్టుగా వాడుకుని ఒక గొప్ప స్థాయిలో ఎదిగే సత్తా అనేది నీలో ఉంది. కనుక ఇప్పటి వరకు ఎవరైతే నా వాళ్ళు అని చెప్పి వారు నీ వాళ్ళు కాదని తెలిసినా కూడా వారి కోసం నువ్వు మనసులో తాపత్రయపడుతూ ఉన్నావు, వారి మాటల కోసం ఎదురు చూస్తూ ఉన్నావు, వారి యొక్క గౌరవాన్ని నీ మీద చూపించడం లేదే అని చెప్పి కృంగిపోతూ ఉన్నావు. నీ యొక్క సగం జీవితం బయటవారు ఆలోచించడంతోనే అయిపోతుంది. నీ యొక్క సగం జీవితం ఎదుటివారి యొక్క భయంతోనే ముగిసిపోతుంది. ఇక ఇప్పటి నుంచి అయినా కానీ మేలుకో, అసలు నువ్వేంటి, నీ జీవితం ఏంటి అని చెప్పి తెలుసుకుని దానికి తగ్గట్లుగా నీ జీవితాన్ని నీ యొక్క ఆనందానికి తగ్గట్లుగా నువ్వు ఏర్పాటు చేసుకుని సంతోషంగా ఉండే ప్రయత్నం చెయ్యి. ఇక ఈ కష్టాలు, కన్నీరు, బాధలు, నష్టాలు ఇవన్నీ కూడా వాటంతటికీ అవే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెళ్ళిపోతూ ఉంటాయమ్మా. ఏడ్చేవాళ్ళని ఉంటే ఏడిపించే ఉంటాయమ్మా. ఏడ్చేవాళ్ళు ఉంటే ఈ సమాజంలో నువ్వు బ్రతుకుతున్నావు. నువ్వు భయపెడుతూ ఉంటే నీ నుంచి భయాన్ని ఎవ్వరూ కూడా దూరం చేయరు. ఎందుకంటే నువ్వు భయపడుతూ ఉంటే ఇంకాస్త భయపెట్టాలని చూసే జనమే కానీ నీ యొక్క భయాన్ని దూరం చేసి నీ వెన్న ఉండే మేము ఉన్నాము అని చెప్పి ధైర్యాన్ని చెప్పేవారు ఎవ్వరు కూడా నీకు లేరు. కనుక ఈ సందేశాన్ని అందిస్తుంది నా తల్లి అని చెప్పి నీకు నమ్మకం ఉంటే, ఈ తల్లి మీద కనుక నీకు గౌరవం ఉంటే ఎప్పటి నుంచి నువ్వు అసలు నిజాలన్నీ కూడా తెలిపే ప్రయత్నం నేను చేశాను. ఈ నిజాలన్నింటినీ కూడా తెలుసుకుని ఆ యొక్క భ్రాంతి నుంచి నువ్వు బయటపడి నువ్వు నిజ జీవితంలో ఒక మంచి మనిషిగా బ్రతకాలి. ఈ నిజ జీవితంలో అసలు నువ్వేంటి అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి. అసలు ఎవరు ఎవరికి ఎంతెంత విలువని ఇవ్వాలి అనేది నువ్వు తెలుసుకోవాలి. ఇదంతా కూడా తెలుసుకున్నప్పుడే నీ జీవితం అనేది అసలైన జీవితం అనేది మొదలవుతుంది అని గుర్తించుకో. అప్పటి నుంచే నీకు ఒక కొత్త మార్పు అనేది నీ జీవితంలో ఆరంభం అవుతుంది అని గుర్తించుకో. ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ కూడా నువ్వు విన్న తర్వాత నీకంటూ ఒక రకమైన తేలిక భావన అనేది నీ మనసులో ఏర్పడింది. నీ మనసులో ఉన్న భయం, కంగారు అనేవి పూర్తిగా వెళ్ళిపోయి చాలా తేలికగా నువ్వు ఇప్పుడు ఫీల్ అవుతున్నావు. ఈ తేలికగా ఫీల్ అయినప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు కదా బిడ్డ. ఈ సంతోషాన్ని జీవితాంతం కూడా నీకు తోడుగా ఉంచాలనే నా ఈ చిన్న ప్రయత్నం అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి గారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. ఈ సందేశం అర్థం చేసుకుంటే ఇందులో చాలా అద్భుతం ఆంతర్యమే ఉంది. మరి ఈ ఆంతర్యం అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.